మెగా ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ అభిమానులందరూ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న భారీ crazy movie Game Changer. Global star Ram Charan హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన గేమ్ చంగెర్ జనవరి 10న రిలీజ్కు రెడీ అయ్యింది. అయితే ఇప్పుడు గేమ్ చంగెర్ రిలీజ్ అడ్డుకోవాలని చూస్తున్నారని ఓ వార్త బయటికి వచ్చింది. ఇంతకీ గేమ్ చంగెర్ రిలీజ్ ఆపాలనుకున్నది ఎవరు? అసలు ఏమైంది?
Global star Ram Charan, sensational director Shankar కాంబినేషన్లో మూవీ అనగానే ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఏర్పడ్డాయి. ఈ క్రేజీ కాంబో మూవీని దిల్ రాజు సాధ్యమైనంత ఫాస్ట్గా కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే శంకర్ మధ్యలో ఇండియన్ 2 చేయాల్సి రావడంతో గేమ్ చంగెర్ ఆలస్యమైంది. అన్ని అడ్డంకులు దాటుకుని జనవరి 10న గేమ్ చంగెర్ వస్తుందని మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తుంటే రిలీజ్ ఆపాలని చూస్తున్నారని టెన్షన్ పెట్టే వార్త బయటకొచ్చింది. అయితే గేమ్ చంగెర్ ఆపాలని చూస్తుంది అన్ని చోట్లా కాదు, తమిళనాడులో అని తెలిసింది. తమిళనాడులో గేమ్ చంగెర్ రిలీజ్ని ఎవరు ఆపాలి అనుకుంటున్నారంటే శంకర్తో ఇండియన్ 2 సినిమాని నిర్మించిన లైకా ప్రొడక్షన్ సంస్థ అని తెలిసింది. ఇండియన్ 2 తర్వాత ఇండియన్ 3 రిలీజ్ చేయాలి. అలా చేయకుండా Shankar Game Changer movie release చేస్తున్నారని, ఈ మూవీ రిలీజ్ ఆపాలని తమిళనాడులోని నిర్మాతల మండలిని ఆశ్రయించింది లైకా సంస్థ. గేమ్ చంగెర్ రిలీజ్ అయి హిట్ అయితే ఇండియన్ 3పై క్రేజ్ వస్తుంది. అలా ఆలోచించాలి కానీ గేమ్ చంగెర్ రిలీజ్ ఆపాలి అనుకోవడం ఏంటి అంటూ మెగా ఫ్యాన్స్ మండిపడుతున్నారు. అయితే తమిళనాడు నిర్మాతల మండలి ఈ సినిమాను ఆపాలి అనుకోవడం లేదని క్లారిటీ ఇచ్చింది. అలాగే ఈ చిత్రాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్న సంస్థ కూడా జనవరి 10న గేమ్ చంగెర్ తమిళనాడులో రిలీజ్ అవుతుందని ప్రకటించడంతో మెగా ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు.